visakha ఉక్కు పరిరక్షణకు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా sail విలీనం దిశగా చేయాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేసి నేడు ఈరోజు రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో అసెంబ్లీ సభ్యునిగా ఎన్నికైన పల్లా శ్రీనివాస్ గారికి రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా నాలుగు వేల పైచిలుకు ఉన్న visakha ఉక్కు అధికారుల సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు. అలాగే pawankalyan గారికి, మా ఉద్యమానికి మద్దతు తెలిపిన నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం, bjp, jenasena కూటమి ఆధ్వర్యంలో ఏర్పడినందున వారందరికీ మా అభినందనలు. అయితే visakha ఉక్కు సంబంధించి మేము గత మూడు సంవత్సరాలుగా అన్ని వర్గాలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా sail విలీనం చేయాలని పోరాడుతున్నాం. అయితే ప్రస్తుతం ఇమ్మీడియట్ గా visakha ఉక్కుకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. అవి ఇమ్మీడియట్ గా చేయాలని చెప్పేసి వారిని ప్రత్యేకించి కోరుతున్నాము. ఒకటి గర్భాన్ మైన్స్, అలాగే విజయనగరం జిల్లాలో ఉన్న ఇసుక మైన్స్ ని ఇమ్మీడియట్ గా మైన్స్ లీజు రెన్యువల్ చేయాలి. అలాగే గత రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి మా ఎంవీవీ సత్యనారాయణ ఎంపీ గారి ద్వారా మనం విజ్ఞాపన చేసిన విధంగా రెండు వేల కోట్ల రూపాయలతో visakha ఉక్కుతో స్టీల్ కొనాలని చెప్పేసి ప్రతి సంవత్సరం పేదల ఇళ్ల నిర్మాణానికే కానీ, పోలవరం నిర్మాణానికే కానీ, ఇతర రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టులకి ఒక రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసే ఉక్కు ఉత్పత్తులు కొనాలని చెప్పి ఇచ్చి ఉన్నాము. దానికి అనుగుణంగా ఒక వన్ మ్యాన్ కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా క్రింద సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఆగస్టున రిపోర్ట్ ఇవ్వటం కూడా జరిగింది. ప్రస్తుతం మాకున్న ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ఇమీడియట్ గా స్టేట్ గవర్నమెంట్ దానికి అనుగుణంగా ఎంఓయూ చేసుకుని రెండు వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్ గా ఇచ్చి ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఉక్కు ఉత్పత్తులు కొనాలనేది మా ఇమీడియట్ డిమాండ్. అట్లానే మాకు ప్రతి సంవత్సరం గత రెండు సంవత్సరాలుగా బొగ్గుని దిగుమతి, బొగ్గు సరఫరా సరిగా లేక మేము మా థర్మల్ పవర్ ప్లాంట్లు ఉత్పత్తి చేయలేక మేము రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి విద్యుత్ తీసుకుంటున్నాము. ఆ బిల్లు సుమారు తొంభై నుంచి వంద కోట్లు ప్రతి నెల వస్తుంది. ఒక ఐదు నుంచి ఆరు నెలల వరకు మాకు ఈ విద్యుత్ బిల్లుల్ని చెల్లించడానికి కొంత గడువు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎందుకంటే ప్రస్తుతం మన గంగారం పోర్టులో జరిగిన విఘాతం వల్ల, బొగ్గు సరఫరాలో జరిగిన విఘాతం వల్ల ఇంచుమించు మూడు వేల కోట్ల రూపాయలు మేము ఆదాయాన్ని కోల్పోయాము. కాబట్టి అతి దీన స్థితిలో ఉన్న visakha ఉక్కు ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకుని ఒక ఆరు నెలల పాటు విద్యుత్ బిల్లు చెల్లింపు కోసం గడువు ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకించి పల్లా శ్రీనివాస్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.